ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ప్రభుత్వం నుంచి ఊహించని శుభవార్త ఇప్పుడిప్పుడే సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారండి. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి జనవరి ఇరవై ఏడు తారీఖున డబ్బులు అనేది నాలుగు పథకాలు ప్రారంభించి అందులో రైతు భరోసా స్కీమ్ కూడా ప్రారంభించిన విషయం తెలిసిందే. ఇంకా తెలంగాణలో విస్తీర్ణం వారీగా అకౌంట్లో కూడా డబ్బులు అనేది జమ చేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం పీఎం కిసాన్ రైతులకు బిగ్ అలర్ట్. పీఎం కిసాన్ యోజన పథకం కింద ఇరవై విడత డబ్బులు కూడా విడుదల కానున్నాయి. గత ఫిబ్రవరి ఇరవై నాలుగున కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం కింద పంతొమ్మిదో విడత డబ్బులను అయితే విడుదల చేసింది. పంతొమ్మిదో విడత తర్వాత ఇప్పుడు రైతులు ఇరవై విడత కోసం ఎదురు చూస్తున్నారు. గత సంవత్సరంలో రికార్డు పరిశీలిస్తే ఇరవై విడత వచ్చేసి మనకు జూన్ నాటికి రావాల్సి అయితే ఉంది. ఇక పంతొమ్మిదో విడతకు సంబంధించి ఇరవై రెండు వేల కోట్లలో డైరెక్ట్గా డీబీటీ పద్ధతిలో తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఇక ఇరవై విడత సంబంధించి సాధారణంగా ఏడాదికి మూడు సార్లు నాలుగు వ్యవధుల్లో నాలుగు నెలల వ్యవధుల్లో మనకు డబ్బులు అయితే జమ చేస్తారు. కాబట్టి సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణతో పాటు వివిధ రాష్ట్రాల్లో డబ్బులు అనేది ఇప్పటికే బెనిఫిషియరీ అయితే పొందడం జరిగింది. కొత్తగా ఎవరికైనా ఈకేవైసీ చేసుకోకపోతే తప్పనిసరి ఈకేవైసీ చేసుకోవాలి. పేరు, పుట్టిన తేదీ, బ్యాంక్ అకౌంట్, ఐఎఫ్సి కోడ్, mobile number, Aadhaar card లాంటి రైతులకు తప్పనిసరి ఈకేవైసీ చేసుకునే వారికి మాత్రమే. ఒకవేళ మీరు ఈకేవైసీ గతంలో పంతొమ్మిది విడత పద్దెనిమిది విడత రాకపోయినా ఇరవై విడతకు సంబంధించి ఆరు వేల రూపాయలు, ఒకవేళ పంతొమ్మిది విడత రాకపోతే నాలుగు వేల రూపాయలు జమ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా పైసలు పడింది, వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. రైతు భరోసా పైసలు అనేది ప్రభుత్వం విడతల వారీగా రిలీజ్ చేసినప్పటికీ గ్రామాల్లో అయితే రైతు భరోసా పైసలు రావాలని ఒక ఎకరం ఉంది, మాకు రెండు ఎకరాలు ఉంది అని గందరగోళం నెలకొన్న పరిస్థితి ఎదుర్కొన్నారు. బ్యాంకుల చుట్టూ, వ్యవసాయ అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న వైనం తెలంగాణలో కనిపిస్తుంది. గతంలో రైతు బంధు మాత్రమే రిలీజ్ చేశారు. అది కూడా ఎకరానికి పదివేల రూపాయలు రెండు విడతల్లో డబ్బులు రిలీజ్ చేశారు. కానీ తాము అధికారంలో వచ్చిన వెంటనే పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని చెప్పి తీరా పన్నెండు వేల రూపాయలు ఎకరానికి తొలి విడత వచ్చేసి ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేస్తూ ఉన్నారు. తొలి విడత వచ్చేసి పదిహేడు పాయింట్ మూడు లక్షల మంది రైతు సోదరులకు తొమ్మిది పాయింట్ ఐదు లక్షల సాగు భూమికి ఐదు వందల యాభై ఏడు పాయింట్ యాభై నాలుగు కోట్ల రూపాయలు విడతల వారీగా అకౌంట్లో డబ్బులు జమ చేశారు. ఫిబ్రవరి ఐదు తారీఖున ప్రభుత్వం పదిహేడు లక్షల మూడు వేల నాలుగు వందల మంది రైతుల ఖాతాల్లోకి ఇక అంతమంది రైతులకు ఆ డబ్బులు అనేది ఆ ప్రభుత్వం అనేది ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు పాయింట్ నాలుగు సున్నా కోట్లు విడుదల చేసి సోమవారం నాడు ఎకరాల వారీగా రైతులకైతే ఇలా విడతల వారీగా జిల్లాల వారీగా అయితే రిలీజ్ చేస్తూ వస్తుంది.
అయితే ప్రభుత్వం ఇటీవల కాలంలో ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల వరకు సాగులో ఉన్నటువంటి రైతులందరికీ విడతల వారీగా డబ్బులు అనేది జమ చేస్తూ వచ్చింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు సాగు చేస్తున్నటువంటి మూడో విడత మూడు ఎకరాల లోపు మూడు వేల కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లోకి నేరుగా డీబీటీ పద్ధతిలో విడతల వారీగా డబ్బులు అనేది రిలీజ్ చేసింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం చాలా మందికి అయితే రైతు భరోసా పైసలు మాకు ఒక ఎకరం ఉంది అంటున్నారు, కొంతమందికి మాకు మెసేజ్ రావడం లేదంటున్నారు, కొంతమంది బ్యాంక్ అకౌంట్ పోయి చెక్ చేసుకున్న పైసలు రాలేదంటున్నారు. ప్రభుత్వం ఎట్టకేలకు రైతు భరోసా సంబంధించి ఫిర్యాదు తీసుకోవాలని చెప్పేసి కార్యాలయాలను కూడా ఏర్పాటైతే ఉన్నతాధికారులు కూడా దీనికి తీసుకుంటున్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం గతంలో కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడవపడ్డ భూములకు వీళ్ళకి ఇవ్వద్దని చెప్పేసి ఎవరికైతే సాగు చేస్తారో, ఎవరైతే అర్హులైతారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది ఖాతాలో జమ చేస్తామనే విధంగా కొత్త మార్పులు, కొత్త రూల్స్ తీసుకురావడం జరిగింది. అందులో వచ్చేసి ఒక సర్వే నెంబర్ సంబంధించి ఎన్ని ఎకరాల వరకు సాగు చేయకుండా ఫ్రీగా తీసుకుంటున్నారు, ఇందుకు సంబంధించినటువంటి పూర్తిగా బిల్ వెరిఫికేషన్ చేసి ఆ సర్వే నెంబర్ ఆధారంగా బ్లాక్ చేయడం జరిగింది. వారి ఖాతాలను కూడా బ్లాక్ లిస్ట్ లో పెట్టడం జరిగింది అనమాట. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ లో ప్రభుత్వ ప్రజాధనాన్ని దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు వందల ఎకరాలు, వేల ఎకరాలు రియల్ ఎస్టేట్ వెంచర్లు, IT కట్టే వారికి డబ్బులు ఇచ్చారని, అలా కాకుండా నిజంగా సాగు చేసే ఒక ఎకరం, రెండు ఎకరాలు చిన్న సన్నకారు రైతులకు తాము ప్రాధాన్యత ఇస్తామని చెప్పింది. ఎట్టి పరిస్థితుల్లోనూ తెలంగాణలో సాగు చేసే భూములను గుర్తించి జియో ట్యాగింగ్, దాంతోపాటు శాటిలైట్, ఇక వ్యవసాయ అధికారులు, రెవెన్యూ సిబ్బంది అంతా కలిసి వారిని గూగుల్ మ్యాప్ ఆధారంగా, జీపీఎస్ ట్రాకర్ ఆధారంగా గుర్తించి వారిని ఫస్ట్ ఎవరికి ఇవ్వకూడదో అనేటువంటి వాటిని అయితే తొలగించడం జరిగింది అనమాట. అయితే కొన్ని అప్డేట్స్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే మూడు ఎకరాల వరకు జమ అయింది, కొంతమందికి రాలేదంటున్నారు కదా. సో వారికి అనర్హుల లిస్ట్లో నుంచి కొంతమంది అర్హుల లిస్ట్ కూడా వచ్చిందట. ఫర్ ఎగ్జాంపుల్గా ఒక సర్వే నెంబరు పది ఎకరాలు ఉంటే ఐదు ఎకరాల వరకు సాగు చేస్తే ఐదు ఎకరాల వరకు అనర్హుల లిస్ట్ వెళ్ళినప్పటికీ రెండు రావడంతో సాగు చేసిన రైతుకు రాలేదట. సో అటువంటి లిస్ట్ అనేది ఆర్థిక శాఖకు అయితే పంపడం అయితే జరిగిందని అధికారులు చెప్తూ ఉన్నారనమాట. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డులకు సంబంధించి ప్రక్రియ కొనసాగుతుంది. రేషన్ కార్డులు ఎనభై తొమ్మిది లక్షల రేషన్ కార్డులు కొత్త వారికి కూడా అవకాశం అయితే కల్పించారనమాట. కూడా లేత నీలి రంగులో అదేవిధంగా ప్రతి కార్డు ధర వచ్చేసి ఆరు వందల రూపాయలు ఖర్చు అవుతుందట. అది చిప్ అనేది ఇన్స్టాల్ చేస్తే, కానీ ప్రభుత్వం బడ్జెట్ లేకపోవడం వల్ల క్యూఆర్ కోడ్ ఉంటే సరిపోతుందని, ఇక వెనకాల సైడు డీటెయిల్స్ ఉండే విధంగా ముందు సైడ్ వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో, మహిళా ఫోటో, ఎవరైతే కుటుంబానికి సంబంధించి పెద్ద ఉంటారో సో ఆ డీటెయిల్స్ అనేది ఉండబోతున్నట్టు. పాత కార్డులతో పాటు ఇప్పుడు అవి పాత కార్డులు తొలగించి కొత్త కార్డులు అనేది ఉగాది కానుకగా ప్రభుత్వం ఇస్తుందని చెప్పేసి కుమార్ రెడ్డి కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. అదే రోజు వరకు సన్న బియ్యం ఆరు కేజీల బియ్యం అయితే ఇవ్వనున్నట్లు ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ప్రకటన చేశారు. బ్యాంకులతో సమావేశమై అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. మరొక తీపి కబురు అయితే అందించారండి. వరకు ఎవరికైతే టెక్నికల్ ఇష్యూ వచ్చాయో వారికి వెంటనే సార్ట్అవుట్ చేయాలని వ్యవసాయ అధికారులు అనుసంధానం తీసుకొని క్లియరెన్స్ ఉన్నటువంటి చెక్కులను వెంటనే పాస్ చేసి రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేయాలని, కొత్తగా ఎవరైతే అర్హత ఉన్నారో వారిని తప్పనిసరిగా ఒకటి తారీఖు నుంచి పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారు ఏఓను సంప్రదించినట్లయితే ఏఓ గారు భారతిలో ఉన్న ప్రత్యేక కాలంలో డాక్యుమెంట్లు లిస్ట్ అనేది రెడీ చేసి అందులో సబ్మిట్ చేయడం జరిగింది. మరోసారి క్లియరెన్స్ కోసం బ్యాంకులకు సంబంధించి క్లియరెన్స్ ఇచ్చిన వెంటనే ఆర్థిక శాఖకు ఇప్పటికే ఫైల్ అనేది మూవ్ అవుతున్నట్లు అప్డేట్ రావడం జరిగింది. వారికి మార్చి ఒకటి తారీఖు నుంచి రెండో వారం లోపు అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే అందిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నారు, మాకు కొంత టెక్నికల్ ఇష్యూ వల్ల రాలేదు అంటున్నారు. అయితే వారు తప్పనిసరిగా ఈ వారం రోజులు అనేది వెయిట్ చేసినట్లయితే మీ అకౌంట్లో డబ్బులు అనేది జమ అవుతుంది. ఆ లోపు ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే ఆ ఆధార్ కార్డు, ఐఎఫ్సి కోడ్, పట్టా పాస్ పుస్తకం మీరు సాగు చేసిన వారైతే తప్పనిసరిగా వ్యవసాయ అధికారిని సంప్రదించండి. అప్పుడు సమాచారం అయితే అందించడం అయితే జరుగుతుంది అనమాట. నీ సార్ట్అవుట్ చేసిన వెంటనే మీ అకౌంట్లో కూడా డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు అందరి ఖాతాలో అయితే ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ఆదేశాలు అధికారులకు ఇటు రైతులకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం జరిగిందండి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పారు. ఇప్పటికే ఏదైతే చాలా మంది ఇళ్ల పట్టాలకు తీసుకున్నారు, అందులో వచ్చేసి ఒక పదిహేను వందల మంది వరకు అయితే ఇప్పటికే పనులు అయితే ప్రారంభించారట. మార్చి పదిహేనో తారీఖు నుంచి అకౌంట్లో అయితే లక్ష రూపాయలు జమ అవుతాయని ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎవరైతే ముగ్గు పోసి బేస్మెంట్ కట్టుకుంటారో వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయని. అయితే గతంలో ఏదైతే లిస్ట్ వచ్చిందో ఆ లిస్ట్లో ఇప్పుడు గ్రామ స్థాయిలో ఉన్నప్పటికీ ఇప్పుడు అదేవిధంగా ప్రతి నియోజకవర్గానికి ఎమ్మెల్యేలకు దాంతోపాటు కలెక్టర్లకు మధ్య తీవ్ర పోటీ నెలకొన్నట్లు తెలుస్తుంది. స్థానికంగా ఉన్న లిస్టుకు ఎమ్మెల్యేల దగ్గర ఉన్న లిస్ట్ అనేది మారిపోయినట్లు అభ్యంతరాలు ఉన్నట్లయితే పక్కన పెడుతున్నారు కలెక్టర్లు. కలెక్టర్లకు అన్ని అధికారాలు ఇవ్వడం జరిగింది. ఎవరైనా అనర్హులుగా దశల్లోనైనా ప్రభుత్వం కనుక అధికారులు గుర్తిస్తే తప్పనిసరిగా ఆ దశల్లోనే ఇల్లు అనేది ఆగిపోతుందని చెప్పేసి ఫుల్ పవర్స్ అనేది కలెక్టర్లకు జారీ చేయడం జరిగింది. రేపు ప్రభుత్వం గుడ్ న్యూస్ అండి. రాష్ట్ర క్యాబినెట్ భేటీ అయితే ఉండబోతుంది. మధ్యాహ్నం రెండు గంటల నుంచి సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన. ఈ భేటీలో ముప్పై ఐదు అంశాలు, ఇందులో మంత్రివర్గ విస్తరణ, ఎస్సీ వర్గీకరణ, నలభై రెండు శాతం రిజర్వేషన్లు, ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్, దాంతోపాటు వివిధ పథకాలకు ఆ ప్రభుత్వం ఇప్పటివరకు ఎన్ని పథకాలు వచ్చాయి, ఎలాంటి పథకాలు ముందుకు తీసుకెళ్లాలి, వీటి అన్నిటిపైన కూలంకుషంగా చర్చించి రైతు భరోసా సంబంధించి కూడా నిధుల విషయంలో ప్రభుత్వం పథకానికి సంబంధించి పదకొండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు అవుతుందని చెప్పేసి ప్రభుత్వం అంచనా. ఆర్థిక శాఖ దగ్గర కూడా నిధులు అయితే ఉన్నాయి. సీఎం రేవంత్ రెడ్డి చాలా తక్కువ పనిదినాలు ఉండడంతో స్పీడప్ చేసినట్లు, ఇక అర్హులైనటువంటి జాబితాను కూడా సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉన్న రైతులు, ఐదు ఎకరాలు ఉన్న రైతులందరి అకౌంట్లో అయితే డబ్బులను డీబీటీ పద్ధతిలో మీ ఫోన్లోకి మెసేజ్లు కూడా వస్తాయండి. ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అన్న మాకు ఇంత డబ్బులు పడాయని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.